ఓం నమో భగవతే వాసుదేవాయ. భక్తులందరికీ నమస్కారం. తెలుగు కథల ఛానల్కి తిరిగి స్వాగతం. నిన్నటి ఈ అధ్యాయంలో మనం thulasi తల్లి దివ్యమైన కథను, ఆమె పూజ వెనుక ఉన్న మహిమను తెలుసుకున్నాం. ఈరోజు ఆ thulasi పూజతో ముడిపడి ఉన్న కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన రోజులలో ఒకటైన క్షీరాబ్ది ద్వాదశి వ్రత మహత్యాన్ని, దాని వెనుక ఉన్న పురాణ గాథను విందాం. కార్తీక శుక్లపక్ష ద్వాదశినే మనం క్షీరాబ్ది ద్వాదశి లేదా చిలుకు ద్వాదశి అని పిలుస్తాము. 4 నెలల యోగ నిద్ర నుండి శ్రీ మహావిష్ణువు మేల్కొని లక్ష్మీదేవి మరియు బ్రహ్మాది దేవతలతో కలిసి బృందావనానికి అంటే తులసీవనానికి విచ్చేసి శుభదినం ఇదేనని పురాణాలు చెబుతున్నాయి. పూర్వం పాండవులు జూదంలో తమ రాజ్యాన్ని కోల్పోయి సోదరులతో కలిసి ద్వైతవనంలో నివసిస్తున్న సమయంలో ఒకనాడు వ్యాస మహర్షి వారిని చూడటానికి వచ్చారు. ధర్మరాజు వ్యాసునికి సకల మర్యాదలు చేసి, మహర్షి, మీకు తెలియని ధర్మ సూక్ష్మం లేదు. మానవులకు సర్వ కోరికలు తీరి సకల పాపాలు తొలగిపోయే సులభమైన వ్రతం ఏదైనా ఉంటే దయచేసి మాకు ఉపదేశించండి అని వినయంగా ప్రార్థించాడు. అప్పుడు వ్యాస మహర్షి చిరునవ్వుతో, ధర్మానందన, నీవు అడిగింది లోక కళ్యాణకరమైన ప్రశ్న. పూర్వం ఇదే ప్రశ్నను నారదుడు బ్రహ్మదేవుడిని అడిగి ఆయన సర్వకామప్రదములైన 2 వ్రతాలను ఉపదేశించాడు. అవే క్షీరాబ్ది ద్వాదశి వ్రతం మరియు క్షీరాబ్ది శయన వ్రతం. వాటిలో అత్యంత మహిమాన్వితమైన క్షీరాబ్ది ద్వాదశి వ్రతం గురించి నీకు వివరిస్తాను, శ్రద్ధగా విను అని చెప్పి ఆ వ్రతకథను ఇలా వివరించారు. పూర్వం దేవతలు రాక్షసులు అమృతం కోసం పాల సముద్రాన్ని మదించినప్పుడు దాని నుండి కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం వంటి ఎన్నో అమూల్యమైనవి ఉద్భవించాయి. ఆ తరువాత శ్రీ మహాలక్ష్మీదేవి ఆవిర్భవించింది. చివరగా అమృత కలశంతో పాటు శ్రీహరి ఆనంద బాష్పాల నుండి thulasi జన్మించింది.
vishnu లక్ష్మీదేవితో పాటు తులసిని కూడా వివాహం చేసుకున్నాడు. అందుకే విష్ణుమూర్తికి thulasi అంటే ఎనలేని ప్రీతి. శ్రీ మహావిష్ణువు ఏ మానవుడైతే కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సూర్యాస్త సమయం తరువాత దేవతలతో మరియు లక్ష్మీదేవితో కలిసి బృందావనంలో ఉన్న నన్ను పూజించి thulasi కథను విని దీపదానం చేస్తాడో వాడు సర్వపాపముల నుండి విముక్తుడై నా సాయుజ్యాన్ని పొందుతాడు అని శపథం చేశాడు. KsheerabdiDwadashi సాయంత్రం thulasi కోటను శుభ్రం చేసి అలంకరించి దాని చుట్టూ 365 వత్తులతో దీపాలు వెలిగించాలి. thulasi మొక్కకు ఉసిరి కొమ్మను జత చేసి విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని ఆవాహన చేసి షోడశోపచార పూజ చేయాలి. ఈ వ్రతం ఆచరించడం వల్ల సకల పాపాలు నశించి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రవచనం. ఈ వ్రతం యొక్క ముఖ్య ఉద్దేశ్యం భగవంతుడు మనతోనే ప్రకృతి రూపంలో ఉన్నాడని గుర్తు చేయడం. తులసిని పూజించడం ద్వారా సాక్షాత్తు లక్ష్మీనారాయణులను సేవించినంత ఫలం లభిస్తుంది. భక్తితో చేసే చిన్న పూజ కూడా అనంతమైన ఫలితాలను ఇస్తుందని ఈ కథ మనకు తెలియచేస్తుంది. భక్తులారా, KsheerabdiDwadashi నాడు thulasi కోట వద్ద దీపం వెలిగించి ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహాన్ని పొందండి. మీ ఇంట సిరి సంపదలు, ఆయురారోగ్యాలు వెల్లివిరియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపటి అధ్యాయంలో మనం ఈ మాసంలో అత్యంత ముఖ్యమైన రోజైన కార్తీక పౌర్ణమి, త్రిపుర పౌర్ణమి ప్రాముఖ్యత మరియు దాని వెనుక ఉన్న శివలీల గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మీయులతో షేర్ చేయండి మరియు మన తెలుగు కథల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరొక అద్భుతమైన కథతో రేపు కలుద్దాం.